అంటే నార్మల్‌గా దేవుడి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఉంటే మంచి అభిప్రాయమో చెడు అభిప్రాయమో ఉండేది, లేడు కాబట్టి పెద్దగా అభిప్రాయం ఏమీ లేదు.
సో, దేవుడు లేడంటారు.
ఇప్పుడు నీకు డుంబ్రిష్కెల్ అనే ఒక చెల్లె గురించి చెప్పు నాకు.
ఎవరు?
డుంబ్రిష్కెల్
నాకు ఐడియా లేదు.
లేదు, ఏదో ఒక ఒపీనియన్ చెప్పు, మంచి ఒపీనియన్ చెడు ఒపీనియన్.
అసలు పేరే తెలుసు దాంతోటెలా?
మరి దేవుడే లేడు, దేవుడి గురించి నన్ను ఏదో ఒకటి చెప్పమంటే ఏం చెప్పాలి?
ఓకే. సో, దేవుడు లేరు అన్నది మీ కాన్సెప్ట్.
హండ్రెడ్ పర్సెంట్ దేవుడు లేడు, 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 ఉండడు. మనిషే దేవుడు ఉన్నాడనే భ్రమ భయంతో దేవుణ్ణి పుట్టించి ఆ దేవుడికి మహిమలంటగట్టి ఆ దేవుడికి తనతో పాటు గుడిసేసుకుంటే దేవుడికి గుడిసేసి, మనిషి ఇల్లు కట్టుకుంటే దేవుడికి ఇల్లు కట్టి, మనిషి ఫ్యాన్ పెట్టుకుంటే దేవుడికి ఫ్యాన్ పెట్టి, మనిషి మైకు పెట్టుకుంటే దేవుడికి మైకు పెట్టి, మనిషి ఏసీ పెట్టుకుంటే దేవుడి గుళ్ళో ఏసీ పెట్టి, మనిషి బంగారాన్ని కనిపెడితే దేవుళ్ళకు బంగారు ఆభరణాలు పెట్టి, మనిషి బట్టలు కట్టుకుంటే దేవుడికి బట్టలు కట్టి, ఏ ప్రాంతంలో ఏ దేశంలో ఎక్కడి ప్రజలు అక్కడ వాళ్ళతో పాటుగా దేవుణ్ణి పెంచుకుంటూ చూపించుకుంటూ వచ్చారు తప్ప చాలా స్పష్టంగా దేవుడు లేడు. ఆ విషయం అందరికీ తెలుసు.
ఓకే.
పెరియార్ ఈవి రామస్వామి చెప్తాడు, దేవుడు లేడని ఇద్దరికి బాగా తెలుసు.
హ్మ్.
ఒకటి దోపిడీ చేసేవాడికి, రెండు దేవుడికి దగ్గరగా ఉండి పూజ చేసేవాడికి.
అది ఎలా?
అంటే రోజు చూస్తుంటాడు కదా, ఆయన చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంటాడు కదా, చేసిన ఆ విగ్రహం లేదా ఆ ఏసయ్య లేదా ఆ దేవుడు ఏం చేయట్లేదు కాబట్టి అవి కంటిన్యూ చేస్తూ ఉన్నాడు కదా.
అవును. అవును.
ఫస్ట్ వాళ్ళకే తెలియాలి కదా. ఇప్పుడు మొన్న ఈ మధ్య పూజారులు ఒక ర్యాలీ చేశారు, మాకు వేతనం పెంచాలి, ధూపదీప నైవేద్యానికి కొంచెం ఫండ్స్ పెంచాలి అని ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చారు.
హ్మ్.
ఏమని అర్థం? నీ కష్టాలు కన్నీళ్ళు తీరుస్తారని <clears throat> నిత్యం దేవుడికి సంస్కృత మంత్రాలలో చక్కగా పూజ చేసే పూజారులు మా సమస్య తీర్చమని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చారంటే ఏమని అర్థం?
హ్మ్. అక్కడ స్పందించట్లేదా?
లేకపోతే మా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి అరికట్టండి అని ఆ చర్చిని నమ్మేటువంటి, జీసస్ని నమ్మేటువంటి ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి ఒక చేత బైబిల్ని ఒక చేత కాన్స్టిట్యూషన్ పట్టుకొని ర్యాలీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి దయగల దేవుడు, ప్రతిదాన్ని రక్షించే దేవుడు ఇప్పుడు ఏమయ్యాడు? మళ్ళీ ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు? ఎందుకు వినతి పత్రాలు ఇస్తున్నారు? నిజమే కదా. ఒక అయోషాని గుడిలో చంపినప్పుడు ఆ ఆడపిల్ల అల్లా నన్ను రక్షించు అనలేదా?
మరి దేవుడు
అక్కడే ఉన్న రామాలయంలోని రాముడు రక్షించలేదుగా. ఇటు రాముడు రక్షించలేదు, అటు అల్లా రక్షించలేదు. అది నిర్మానుష్యం కాబట్టి అక్కడున్న మనిషిలో మానవత్వం లేదు కాబట్టి చెడ్డగా ప్రవర్తించాడు. చట్టం వారిని శిక్షించింది.